హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. ఈరోజు ఈ ఛానల్లో నేను రీసెంట్గా ఉప్పాడ శారీస్ కొనుక్కోవడానికి ఆ ఊరు వెళ్ళానండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఇది ఇది కొలాబరేషన్ వీడియో అయితే కాదండి. యాక్చువల్గా శారీస్ అవి కొనడానికి మేము డైరెక్ట్గా ఉప్పాడ వెళ్ళామండి. అయితే నేను పర్సనల్గా ఫేస్ చేసింది ఏంటి అంటే, ఇంతకుముందు ఉన్న మైండ్ సెట్ ఎలా ఉండేది అంటే, ఉప్పాడ అనేది బాగా పల్లెటూరు, అక్కడ చేనేత కార్మిక కార్మికులు ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి షాప్ వాళ్ళు తక్కువ రేటుకు తీసుకుని షాప్స్లో ఎక్కువ రేటుకి అమ్ముతారు. డైరెక్ట్గా ఆ ఊరు వెళ్తే మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళే ఉంటారు కాబట్టి మనకు తక్కువ రేటుకి వస్తుంది అనేది ఒకప్పుడు మాట అండి. నేను అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళ దగ్గర ప్రైస్ ఎలా ఉందో ఇంచుమించుగా షాప్లో కూడా అలాగే ఉంది. అంటే వాళ్ళ దగ్గర మూడు వేలు ఉంటే షాప్లో మూడు వేల ఐదు వందలు ఉంటుంది. అంటే వాళ్ళు కూడా రేట్ అన్నది చాలా ఎక్కువ పెంచేశారు బాగా ఫేమస్ అయిపోవడంతో. ఎందుకు మనం తక్కువ ఇవ్వాలి అనో ఏమో మరి నాకు తెలియదు. నేను నాలుగైదు షాప్స్ ఉప్పాడ వెళ్ళానండి. వెళ్ళి అన్నీ చూశాను. అయితే ఒక్క షాప్లో నాకేం చెప్పారంటే, ఉప్పాడ దగ్గరలో ఉండే ఇంకొక ఊరిలో, అంటే ఆ ఊరిలో ఉండే దగ్గర దగ్గర అన్ని విలేజెస్ ఈ యొక్క శారీ బిజినెస్లోనే ఉన్నాయి. అక్కడ ఉండే ఇంకొక విలేజ్లో అయితే మీకు ఇంకొంచెం తక్కువగా దొరుకుతాయని ఒక షాప్లో ఒక వ్యక్తి చెప్పారు. అందుకని మళ్ళీ ఆ ఊరు నుంచి తాటిపర్తి అనే ఊరికి వెళ్ళానండి. ఆ ఊ ఈ ఈస్ట్ గోదావరిలో దగ్గరలో ఉన్న వాళ్ళందరికీ అయితే పేరు తెలిసి ఉంటుంది. అదర్ దాన్ ఈస్ట్ గోదావరి బయట వాళ్ళందరికీ తెలియదు కాబట్టి ఆ ఊరు ఊరంతా షాపులే అండి. షాపులు అంటే షాపుల్లో ఉండవు, అన్నీ ఇల్లుల్లో ఉన్నాయి. ఇంట్లోనే ఒక ఒక పక్క నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు మగ్గాల పైన, ఒక పక్క నుంచి చిన్న రూమ్లో పెట్టి అమ్ముతున్నారనమాట. అలా అక్కడికి వెళ్ళి అక్కడ అన్ని షాప్స్ చూసిన తర్వాత ఒక షాప్లో నాకు అన్నిటికన్నా తక్కువగా అనిపించింది. సో నేను ఆ షాప్కే వెళ్ళాను. ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళకి మగ్గాలు ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్లో చిన్న షాప్లో పెట్టుకున్నారు. నేను జస్ట్ వీడియో తీసుకుంటానండి అని అడిగితే వాళ్ళు ఓకే చెప్పారు. సో నాకు రెండు మూడు సారీస్ ఇలా చూపించారు. మీకు ఈ వీడియోలో చూపిస్తున్న సారీస్ అన్నీ అక్కడ వాళ్ళు చూపించినవే. నేను ఇందులో ఒక రెండు మూడు సారీస్ తీసుకున్నాను, నా కోసం, మా సిస్టర్ కోసం. అలా మీకు ఉపయోగపడుతుందేమోనని పెట్టాను. అంటే ఉప్పాడంటే డైరెక్ట్గా ఉప్పాడికే వెళ్ళక్కర్లేదు, దగ్గరలో ఉండే ఊర్లో కూడా రీజనబుల్గా శారీస్ ఉన్నాయని. నేను వీళ్ళ దగ్గర స్పెసిఫిక్గా తీసుకున్నది ఏంటి అంటే maggam work చేసుకోవడానికి బ్లౌజెస్ తీసుకున్నానండి. అంటే శారీని కట్ చేసి ఒక ఫైవ్ పీసెస్ కింద, ఫైవ్ మీటర్స్ శారీని ఫైవ్ పీసెస్ కింద కట్ చేసి అమ్ముతారని నేను మీకు చాలాసార్లు నా వీడియోలో చెప్పాను. రెండు మూడు బ్లౌజ్ పీసెస్ తీసుకోవడానికి చూశాను. అలాగే ఈ ప్లెయిన్ టిష్యూలో ఒక శారీ తీసుకున్నాను. నాకు ప్రిడామినెంట్గా చాలా తక్కువ రేట్ అనిపించిందండి.
వాళ్ళని నేను మీకు ఛానల్ ఉందా లేదంటే మా వాట్సాప్ గ్రూప్ అడిగాను నేను, వాళ్ళు నాకు ఇవ్వలేదు. అంటే మనం పెద్ద యూట్యూబర్ కాదు కదా, ఎందుకని మరి ఇవ్వలేదు. అదేం లేదండి, కావస్తే వీడియోలు తీసుకోండి అని చెప్పారు. సో ఈ శారీస్ అన్నీ ఇంచుమించు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ బిలో అండి. ఒక రెండు శారీస్ మటుకు బాగా నచ్చాయి, అవి అయితే ఫిఫ్టీన్ థౌజండ్ అలా చెప్పారు. కొనలేదు, బట్ మీకు పిక్చర్స్ అయితే పెడతాను. ఇప్పుడు మీరు చూసిన శారీస్ అన్నీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఇలా ప్లెయిన్ ఉంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, అక్కడక్కడ బుట్టా ఉంటే four thousand, four thousand three hundred, ఇలా రకరకాల మోడల్స్లో ఉన్నాయి. పైగా వాటి పేర్లు కూడా చాలా వింతగా ఉన్నాయండి. ఉప్పెన మోడల్ అని, అనుష్క గడి మోడల్ అని ఏవో చెప్పారు. నాకు పెద్ద అయితే ఐడియా లేదు, కానీ చూడ్డానికి అయితే క్వాలిటీ మటుకు original pure Uppada, very light weight. అర కేజీయో నాలుగు వందల గ్రాములో ఉందంతే ఒక్కొక్కసారి. కట్టుకుంటే కట్టుకున్నట్టే అనిపించలేదు, అంత లైట్గా ఉన్నాయి. శారీస్ అయితే బాగున్నాయి. నేను మీకు ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఉప్పాడంటే మీరు ఒక చోటకే వెళ్ళక్కర్లేదు, చుట్టుపక్కల ఊర్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు చూపిస్తున్న శారీయే నాకు ఇదైతే అరౌండ్ ఫోర్టీన్ థౌజండ్ చెప్పారు, బేరం ఆడితే ఒక థౌజండ్ అలా తగ్గుతుందంట అంతే. సో శారీస్ అన్నీ ఇవ్వండి, నేను మీకు లాస్ట్లో బ్లౌజ్ పిక్స్ కూడా పంపిస్తాను. అవి అక్కడ వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను. ప్లెయిన్ ఉప్పాడ క్లాత్, maggam work చేసుకోవడం బాగుంటుంది. అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ అలా చెప్పారు. నేను ఒక టూ త్రీ కలర్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ నా దగ్గర ఉన్నాయి, లేని కలర్స్ తీసుకుందామని ఇక్కడ నేను తీసుకున్నాను ఒక రెండు శారీస్తో పాటు. ఈ ఈ హోల్ వీడియో యొక్క పర్పస్ ఏంటి అంటే, మీరు ఎవరన్నా ఆ ఊరికి దగ్గరలో ఉంటే ఉప్పాడ ఒక్కచోటే స్టిక్ అయిపోకుండా ఈ ఊరిని కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఊరన్నీ షాప్లే, ఈ షాప్ బాగుంది ఈ షాప్ బాగాలేదు అన్నట్లేదు. ప్రతి ఒక్కరు చేనేత కార్మికులే. పాపం వాళ్ళు చేయడం కూడా నేను చూశాను, చాలా కష్టపడి చేశారు. కానీ వాళ్ళు నాకు వీడియో తీయడానికి వాళ్ళు అలౌ చేయలేదు, వద్దమ్మా అని చెప్పేశారు. సో నేను వీడియో అయితే తీయలేదు, కానీ కళ్ళారా అయితే చూశాను. వాళ్ళ కష్టం చూస్తే అమౌంట్ ఇవ్వాలి అని అనిపించింది. ఎందుకంటే ఇవి పవర్ లూమ్ కాదు, అంటే హ్యాండ్లూమ్. పవర్ లూమ్ అంటే మన కరెంటుతో అయిపోయే శారీస్ కాకుండా వాళ్ళు ప్రతి దారం చేత్తో నేయడం వల్ల నాకు బాగా అనిపించింది. కష్టం, వాళ్ళ కష్టం తెలిసిందంతే. సో నేను ఆ ఊరిలో వెళ్తుంటే ఊరంతా ఇల్లు, ఇల్లు పైన అన్ని బోర్డులు, కిందనేమో మ్యానుఫ్యాక్చరింగు, పైనేమో షాపు, అంతా ఇలాగే ఉంది. దగ్గరలో మీరు ఆ ఊర్లో దగ్గరలో ఈస్ట్ గోదావరిలో ఉంటే ఒకసారి ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది. రెండు శారీస్ తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోస్లో ఇక్కడ తీసుకున్న శారీస్ యొక్క బ్లౌజెస్కి maggam work అనేది నేను మీకు చూపిస్తాను. సపోర్ట్ చేసినందుకు thank you. Subscribe చేసి.